మద్యం మత్తులో కారు వీరంగం. ఇంటి ప్రహరీ గోడ ఢీకొని కాలువలోకి దూసుకెళ్లిన కారు. బుచ్చిరెడ్డిపాలెం మినీ బైపాస్ సమీపంలో మద్యం మత్తులో కారు గత రాత్రి వీరంగం సృష్టించింది. కారు సమీపంలో ఉన్న సాలమ్మ ఇంటి ప్రహరీ గోడను, హ్యాండ్ పంపును ఢీకొట్టి అదుపు తప్పి పక్కనే ఉన్న డ్రైనేజీ కాలువలోకి దూసుకువెళ్లి ఇరుక్కుపోయింది. అయితే గాంధీనగర్కు చెందిన రవి అనే యువకుడు మద్యం మత్తులో డ్రైవింగ్ లైసెన్స్ సైతం లేకుండా కారుని నడిపారని స్థానికులు ఆరోపిస్తున్నారు. అయితే ఈ ప్రమాదంలో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. బాధితులు తమకు నష్టపరిహారం చెల్లించవలసిందిగా ఆవేదన చెందుతున్నారు. సమాచారం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలాన్ని పరిశీలించి దర్యాప్తు చేస్తున్నారు.
AM 3969.
గంట పడుతుంది మామ. బండి వచ్చేది.
అది నేను పండుకునే స్వామి 10 గంటలకు అది ఆ చెట్టు ఉంది, చెట్టు కానించి వచ్చేసింది కారు. వచ్చేసి ఆ గోడ గోడ దెబ్బేసింది. బోరింగ్ పోయింది, ఆ గోడ పోయింది. నా ఇంట్లో కూడా అంతా రాళ్ళన్నీ పోయింది స్వామి. ఏం చేస్తాడో దేవుడు దయ, నీ దయ. నా పేరు సాలమ్మ, తిరుమల సాలమ్మ. వాళ్ళకి ఏమైందో కానీ నాకు మటుకు ఏం కాదు స్వామి. నీ దయతో నేను ఉందా, నీ దయతో నేను ఉందా, బతుకున్నా.